మై నువ్వా గెట్ అవుట్ ఏంటి కమీన్ నువ్వు ఎటో రెండు నువ్వే చెప్పేస్తావా అది ఇద్దరు చెప్పాలి అసలు నేను ఎవరు రమ్మన్నారా మేమే డొనేషన్ కోసం రాలేదు ఇంటర్వ్యూకి రమ్మంటే వచ్చాం ఎవడా ఈ నువ్వే చంపేస్తాను నీ మొఖం నాకు చూపించొద్దా ని చెప్పాలరా నీ మొఖం నన్ను చూడద్ది లేదుగా మావా ఇంకేటమా న్యూస్ నార్ ఎవడరా నీకు మావా నా దగ్గర ఉద్యోగం చేస్తానని చెప్పి వాడేవడ గన్నాయిగా ఉద్యోగం ఇస్తారంటే వాడి దగ్గర వెళ్ళిపోతా రాసికెల్ ఆ నేను ఉద్యోగం ఎందుకు తీసుడు నిద్రపోతున్నానని నిద్రపోతుంటే ఉద్యోగం తీసేస్తారా ఆ టైంలో నేను కారు నడుపుతున్నా నువ్వు నిద్రపోతూ కారు నడుపుతా లేట్ గా తెలిసిందా ఆడి తెలిసిందే నేను ఇంత వెదవ్ అని తెలిసిన తర్వాత ఏ వెదవ నీకు ఉద్యోగం ఇస్తాడు రా అందుకే డౌట్ అంటే ఇంటర్వ్యూ చేసుకో ఏంటి చాలెంజా ఐ ఐ విల్ పుట్ డిఫికల్ట్ ఓకే ఇఫ్ యూ యూ కెన్ ఆన్సర్ అపాయింట్ కోడి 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 ముందా ముందా గుడ్డు ముందు ఎలా చెప్పగలిగావు ముందుకు అనకాలం కదా థాంక్స్ మావా నాకు ఇచ్చినందుకు ఏంటి ఉద్యోగం వచ్చినట్టు నువ్వే డిసైడ్ అయిపోయావా వాట్ ఇస్ దట్ టీ సర్ సార్ యుంటెడ్ మి టు టేక్ టీ సార్ హౌ మెనీ ఈయన సడన్ గా ఉద్యోగం ఏం చేస్తాడు ఎప్పుడు టీలో పెడతాడు నువ్వు ఉన్నావుగా హలో దిస్ ఇస్ బ్రహ్మాజీ సమన్ హస్ కమ్ టు సీ యు సర్ ఆస్క్ హిమ్ టు కమ్ లేటర్ ఇట్స్ నాట్ హి సర్ షీ ఓ యు మీన్ లేడీ yes sir send her at once sure sir thank you may I come in sir come in thank you wow.

అవును మీది ఎక్సర్సైజ్ బాడీ కదా ఓ ఎలా చెప్పగలిగారు షేప్ చూస్తే అలా అనిపించింది ఆహా బై ది వే స్కైలైన్ రోడ్ లో ఫేమస్ జిమ్ సెంటర్ నాదే మీరు ఇంకా ఎక్ససైజ్ చేస్తూనే ఉన్నారా మానేసేసారు ఇంట్రెస్ట్ లేక చెయ్ లేక నో నో చేస్తూ చేస్తూ ఆపేస్తే బాడీ లూస్ అవుతుంది వీలైనప్పుడు మా జిమ్ కి రండి ఇది నా విజిటింగ్ కార్డు వస్తారా చెప్పకుండానే వద్దాం అను కలుద్దాం షో సి మాయా టిఫిన్ రెడీ మాయా మాయా టిఫిన్ రెడీ ఎందుకంత గట్టిగా అరుస్తావు మరి ఊపిరాపోయినట్టు ఇలా బీసిపోతారా నిజంగానే ఊపిరి ఆగిపోయిందిరా అయిపోయి అయితే మన వాళ్ళందరూ సార్ పిలుద్దామా వాళ్ళందరికీ నేను చూసినట్టు ఉంటదే చివసారిగా నీకు వాళ్ళని చూసినట్టు ఉంటదే ఊపిరి ఆగిపోవటం అంటే నిజంగా ఊపిరి ఆగిపోవటం కాదురా మరే నేను నలభై ఏళ్ళు అమ్మాయి చూశాను నలభై ఏళ్ళు అమ్మాయ అవన్లే నీ ఏజలు కా ఏజలు అమ్మాయిలానే అంటారు ఇంతకీ ఎవరా అంటే అదే ఎవరా అమ్మాయి ఏమోరా పొద్దుపోతి అడ్రస్ కూడా చెల్లింది అయ్య బాబు ఎప్పుడే చచ్చిపోయిందా పోవటం అంటే చచ్చిపోవటం కాదురా మరి మనిషి పోతూ నా మనసును కూడా తీసుకెళ్ళింది చా హార్ట్ అటాక్ వచ్చే ఏదిలో ఆటలో అవసరం ఉంటావా ఏ ప్లీజ్ తర్వాత చుద్ది కానీ ఇడ్లీ చల్లారిపోతే వాసన వచ్చి లోపు తినేవా అబ్బా ఇడ్లీ ఏంటంటే తెల్లగా ఉన్నాయి నేనే తెల్లగా ఉంటాను లైట్గా బట్ట సోడేసాను మామయ్య ఇక్కడ అందరూ కండలు పెంచి దొక్కల్లా ఉన్నారు అడ్రస్ తేడా అవుతే తొక్కలు తీసేస్తారు సేమ్ అడ్రస్ సేమ్ జిమ్ ఐఎమ్ వెరీ షూర్

మేడం ఇక్కడ ఈ ఎక్సైజ్లన్నీ ఎవరు నెత్తారు నేనే దగ్గరుండి నేర్పిస్తాను బ్లాటీ ఓ ఈ ఐటమ్ చూసారా పది రోజులు చేస్తే మీ చేతిలో స్టీల్ డ్రస్లా అయిపోతాయి ఇది అవసరం లేదండి ఆల్రెడీ మా మామయ్య యాక్సిడ్ అయినప్పుడు రెండు చేతికి స్టీల్ డ్రస్ చేశాను ప్రియాలి చూడక్కే సిస్టం చూసారా బ్యాక్ పెయిన్ కోసం ఇది నీకు అవసరం లేదు మావా నీకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉందిగా బ్యాక్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్ తగ్గడం కోసం మేడం బాడీ కట్స్ తిరగాలంటే ఏ ఐటమ్స్ బెస్ట్ చికెన్ మటన్ ఉలవల శనగలు నేను అడిగేది తినే ఐటమ్స్ గురించి కాదు ఓహో చేసే ఐటమ్స్ గురించి సర్ వీటిలో మీరు ఏ ఏ ఐటమ్స్ చేస్తారు ఒకటి ఏంటి అన్ని ఐటమ్స్ చేస్తాను దగ్గరుండి నేర్పిస్తారు కదా హలో ఇస్ ఇట్ అడ్మిన్ హాస్పిటల్ నీకోసమే ఐటమ్స్ ఎక్కువ కదా అవసరం వద్దులే బాంబో ఈ డ్రెస్ లో వచ్చాం ఆంధ్ర అలెగ్జాండరా ఉన్నావు ఎవరి డ్రెస్ నాదే ఏం బాగాలేదా బాగుందే కానీ నువ్వు వేసుకుంటే పడిపోద్దేమో

పాస్ట్ ఇస్ పాస్ట్ యా చెప్పుకో బెస్ట్ ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి అప్పుడు వెయిటింగ్ ఎందుకు దీన్ని ఎలా చేయాలంటే ఇలా పట్టుకుని ఆలయతాలి ఓకే యా యా ఆల్ ది బెస్ట్ ఆల్ ది బెస్ట్ క్యారియర్ కట్టుగాడు చెప్పిన చోట పట్టుకుని ఎస్తా ఐ ఐ ఐ

శాడ్ లాంగ్ స్టోరీ నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో పద్మను ప్రేమించాను ఆ అమ్మాయికి సడన్ గా క్యాన్సర్ అటాక్ అయింది మీరు లవ్ చేశాక అయిందా చెయ్యక ముందు అయిందా చేసిన తర్వాతే అయింది ఆ రోజుల్లో నేను విపరీతంగా సిగరెట్లు కాల్చేవాడిని ఓ మీరు సిగరెట్ తాగితే ఆమెకి క్యాన్సర్ వచ్చిందా నేను కాల్చేవాడిని ఆవిడ పీల్చేది కొన్నాళ్ళకి

నేను వినకూడదా అది నేనే చెప్పకూడదు నేను పెళ్లి కాకుండానే తల్లిని కాకుండా తల్లి అయ్యావా అంటే నేను తల్లిని చేసిన వాడవడు ఎవరో చేసేదేంటి నేనే అయ్యాను తల్లి తండ్రి లేని నా మేన కోడల్ని పెంచాల్సిన బాధ్యత నా మీద పడి నేనే తల్లి నైపించాను ఆ టెన్షన్లో లో పెళ్లి మీద ఆశ చంపుకున్నాను అయితే అమ్మాయిని సొంత బిడ్డ కాదా ఏ అప్సెట్ అయ్యారా ఇప్పుడే సెట్ అయ్యాను మన ఇద్దరి కథలకి ఓపెనింగ్ లు క్లోజింగ్ వెళ్తన్నమాట ఎస్ మన ఇద్దరి కలయిక సూపర్ పాదండి నేనే ఎక్సర్సైజ్ లో తక్రబ్ చేస్తాను ఏ వయసులో చేయాల్సిన ఎక్సర్సైజ్ లో వయసులో చేయాలి అరవై ఏళ్లు వయసు వచ్చాక గోడట్టుకుని అమ్మ నాకు వాగ్ఞాతం వచ్చేసింది అన్నాడు నీలంటాడు ఒకడు తీయా అది బాబోయ్ నూట తొంభై ఎనిమిది నూట తొంభై ఎనిమిదే నాకు తెలిసి ఇంత జ్వరం వచ్చాడు బతకలేదు మావా ధర్మమీటర్ కి దారిలాగా ఆగింది గాని అయినా నీ జ్వరం లేక తనకి ధర్మమీటర్ లేదు సాలలే నా మాట నువ్వు ఏదైనా హాస్పిటల్లో జాయిన్ అయిపో నాకు జ్వరం వచ్చినట్టు సరేలా మేడం తెలియకూడదు నెల తప్పితే సీక్రెట్ గా ఆపరేషన్ చేయించచ్చు ఇలాంటి జ్వరాలు కూడా సీక్రెట్ మెయింటైన్ చేయాలా అరే ఇల్లరా ఏంటంటరా బాత్రూమ్ కి వెళ్ళాలరా ఎలా హన అవల కదా నిన్న ఎళ్ళమనలేదురా బాబు ఇళ్ళ జార్తి సురా చిచి పశువుల హాస్పిటల్ లో కాంపౌండర్ పోతే కొంచెం హ్యాపీగా ఉంటది చ అయ్యి తడుగుల్ లేడి 50 కేజీలు ఇస్తాడంట హాయ్ బ్రహ్మాజీ హలో సరళ ఏంటి బ్రహ్మాజీ ఇవాల జిమ్ రాలేదు ఏ ఆగాగు నువ్వు లెక్క బాబు నువ్వు లెక్కితే నేనే పడుకోబెట్టాలి ఏమైంది హెవీ వెయిట్స్ ఓవర్ గా మోసి బాడీ ఓవర్ ఆయిలింగ్ వచ్చేసింది ఇప్పుడు మనిషా ఎప్పుడో ఇందిరాగాంధీ పెళ్లి అయినప్పుడు పుట్టాడు కదా ఇప్పటికే పెళ్లి అవ్వలేదు బాడీ బాండీలో వెడికిపోతాయి అరే నా ఆరోగ్యం గురించి నీకు మరీ అంత ఓవర్ యాక్షన్ ఎందుకు రా అయితే వెనకట్టుకెళ్ళిపోనా ఎందుకు ఇది పొద్దు నుంచి అన్ని మంచం మీదలేండి అన్ని అంటే టీ కాఫీ బ్రెడ్ అప్పుడప్పుడు జ్యూస్ అని కేర్లెస్ గా ఉండకూడదు నేను వెళ్ళి నా ఫ్యామిలీ డాక్టర్ ని పంపిస్తా అక్కర్లేదా మీరు గంట పక్కన కూర్చుంటే మొత్తం సెట్ అయిపోతాయి చేతనైతే సెట్ చేయి స్ప్లిట్ చేయద్దు ప్లీజ్ ఆగరా సెట్ అయిందా అరే సునీల్ నువ్వు నాకు హెల్ప్ చేసి పెట్టాలరా సరళం ప్రేమిస్తున్నట్టు చెప్పాలిరా ఎందుకు చెప్పాలా నేను ప్రేమిస్తా కదా నువ్వు ప్రేమిస్తున్నట్టు కాదురా నేను ప్రేమిస్తున్నట్టు తనకు చెప్పి మా ఇద్దరి మధ్య కనెక్షన్ కలపాలి నిజమా ఆ ఎంత డబ్బు కావాల్సిన ఇస్తాను యాదవ జన్మ ఇప్పటిదాకా సర్వర్ గా స్వేపర్ గా వెయిటర్ గా బట్లర్ గా అన్ని రకాలుగానే వాడేసావు ఫైనల్ గా బోకర్ గా కూడా వాడేద్దాం ఉంటే సెడ్ అయ్యామన్నమాట రాదురా సునీల్ హాయ్ బ్రహ్మాజీ గుడ్ మార్నింగ్ హాయ్ సరు వాట్ ఇస్ లేట్ జస్ట్ షాపింగ్ చాలా కష్టపడి వెతికితే కానీ దొరకలేదు రాఖీ చూ బాబు ఎంత సౌండ్ వచ్చిందండి బాబు కష్టాలు వచ్చినప్పుడు మనిషి ధైర్యంగా పారిపోవాలదా ఏమైంది ఆ టైం రివర్స్ అయ్యింది రాఖీ రాయిలా తేలింది నిజమే సునీల్ ఇన్నాళ్ళు నాకు బ్రదర్ లేడని బాధపడ్డాను అయినా ఇప్పుడు నాకు మంచి మనిషి దొరికాడు అందుకే రాఖీ కట్టాలని వచ్చాను ఇంకొకసారి ఆలోచించండి వాట్ బ్రహ్మాజీ వాట్ సునీల్ ఇష్టాలి నాకు అసలు అర్థం కావట్లేదు అంత బ్లర్ అయ్యో నేను రాఖీ కట్టితే నేను వచ్చిన పని అయిపోతుంది కదా నేను బాత్రూమ్ కి ఆగండి కట్టిన తర్వాత వెళ్ళొచ్చు కట్టిన తర్వాత నేను వెళ్ళలేను నేనే తీసుకెళ్ళను జస్ట్ 1 మినిట్ చెయ్యి ఇలా ఇవ్వు సారీ మామా ఆహా ఆయన చెయ్యి కాదు నీ చెయ్యి చూపించు ఆ నీకు అక్కరా అవును సునీల్ నువ్వు పరిచయం అయ్యాక నాకు తమ్ముడు లేని లోటే తెలియడం లేదు థ్యాంక్స్ అక్కా బావా నువ్వు నాకు అమ్మయ్యా నీకు రాఖీ కట్టితే నా ప్రాణానికి హాయిగా ఉంది నీకేంటి ఇక్కడ ఇంకో ప్రాణానికి ఇంకా హాయిగా ఉంది చెప్పక్కా ఈ తమ్ముడు కోసం ఏం చేయాలి తమ్ముడు ఉమ్ ఆ ఈ వయసులో నాకు తోడు కావాలనిపించింది అయినా నా మనసుకు నచ్చిన మనిషికి ఆ మాట చెప్పలేకపోతున్నాను. నాది కూడా సేమ్ ఫీలింగ్. చాహ్ ఐనే ఎదురపడటప్పుడు ధైర్యంగా చెప్పాలనిపిస్తుంది. ఆహ్ చీ కొడుతుందో సిగ్గు పడుతుందో అన్న ఆయన ఎలా ఫీల్ అవుతారో ని నాకు టెన్షన్గా ఉంది. ఆహ్ ఎలా చెప్పును? ఆ నా మనసేలా విపలి. ఏమొనరా? మోసాల దసరా పండగనే మధ్యలో నన్నేందుకు ఊయలు ఊపుతున్నారు? మీరు మీరు డైరెక్ట్ గా మాట్లాడగొన్నా. నాకేంటి టెన్షన్? శరళా ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది మావా బళ్ళు కొంచెం లేట్ అయినా ఒకే ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఆగి రేపు మీ ఇద్దరికి పెళ్ళి పిల్లలు పుట్టి తాతయ్యా అని మమ్మల్ని పిలుస్తా ఉంటే వినాలి లాస్ట్ గా ఉంది అమ్మమ్మ ఏంట్రా ఆయన లవర్స్ మధ్య నువ్వు ఎందుకురా నువ్వు వెళ్ళి మా పెళ్లి పిల్లలు చూసుకో వెళ్ళు ఓకే తొందరగా వచ్చేయండి లేట్ అయితే ఫస్ట్ నేటి పనికిరారు బెడ్ రెస్ట్ గా Baeca. <síquos>